కానీ కోర్టు వారు ఇప్పటివరకు ఇచ్చినటువంటి డబ్బులు ఏదైతే ఇరవై ఆరు వందల కోట్లు కూడా పే చేసామని వాళ్ళు చెప్తున్నారో ఆ ఇరవై ఆరు వందల కోట్లు పే చేశారా లేదా కరెక్ట్గా తెలుసుకోవటానికి ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జిని ఎవరిని అపాయింట్ చేయండి అని మన తెలంగాణ కోర్టును ఆదేశించాం ఆదేశించినప్పుడు వాళ్ళు అభ్యంతరం చెప్తూ ఇది అయిపోయిన దాని గురించి మళ్ళీ దీన్ని తెలుస్తారంటే ఫార్టీ ఫైవ్ అవర్స్ వరకు ఓకే ఇప్పటికొచ్చారు ఈ మాట నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నా సిద్ధార్థ లోద్రా అని సార్లు కోర్టులు వరండాలో కలిసినప్పుడు చెప్పాను నువ్వు ఆ డబ్బులు గొరవ అది వదిలే ఫార్టీ ఫైవ్ వరకు మాట్లాడా నేను ప్లీడ్ చేస్తాను కోర్టుకి అయ్యా రామోజీరావు గారు పెద్ద ఆయన ఆయన నేను జైల్లో పెట్టాలనో ఆయన ఏదో శిక్షించాలనో కోరిక కాదు నాకు ఒక ప్రెసిడెంట్ కావాలి ఇలా చేస్తే ఇది తప్పు అని అని నేనే ప్లీడ్ చేస్తాను అని సిద్ధార్థ లోద్రా అనేక సార్లు చెప్పాను ఈవేళ ఈయన ఎప్పుడైతే మొత్తం విప్పి అందులో ఉన్న వాటి మీద ఒక జడ్జి గారి చేత ఎంక్వైరీ చేయించండి అని అన్నారో అప్పుడు మళ్ళీ వీళ్ళు దిగొచ్చి అభిషేక్ సింగ్ గారు ఏమండీ అది పక్కన పెట్టేయండి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి అది ఓపెన్ పెట్టండి ఫార్టీ ఫైవ్ అవర్స్ వరకు ఓపెన్ పెట్టండి అన్నాడు అంటే ఓకే అది ఓపెన్ పెడుతున్నాం రిజర్వ్ బ్యాంక్ని పార్టీ చేస్తారు ఇది ఇది కూడా ఒక ఆఫీస్ అనేసి ఎందుకంటే ఐదు వేలు పదివేలు ఉన్న వాళ్ళు డిపాజిట్ చేసుకున్న వాళ్ళు ఉంటారు జడ్జి గారు అన్న మాటలు ఐదు వేలు పదివేలు డిపాజిట్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు కోర్టుకు రాగలరా యాభై ఐదు వేలు ఫీజు ఇచ్చి వాళ్ళకు కూడా న్యాయం జరగాలి కదా మీరు కరెక్ట్గా పే ఉంటున్నప్పుడు ఏముంది ఇందులో చూస్తారు ఎంక్వైరీ చేస్తారు ఎవరన్నా పిటిషనర్స్ ఉంటే మా డబ్బు రాలేదండి అంటే కోర్టుకి ఒక కాగితం పెట్టుకుంటారు వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇప్పించేస్తారు నో సరిగ్గా ఎనభై నిమిషాల సేపు ముగ్గురు అడ్వకేట్లు టాప్ అడ్వకేట్స్ ఇవాళ ఇండియాలో ఉన్నటువంటి టాప్ అడ్వకేట్స్ ముగ్గురు వచ్చి ఎనభై నిమిషాలు ఆర్గ్యూ చేశారు నేను అసలు నోరిప్పలేదు నేను ఇదిగో నా మీద వచ్చినప్పుడు నేను ఎత్తాను తప్ప ఎందుకంటే రమేష్ చెప్పాడు పక్కనే ఉండేది నేను ఎందుకంటే చెప్దాం అనుకున్నాను నువ్వేం మాట్లాడుకో ఎందుకంటే క్లియర్గా ఆయనే ప్రశ్న కూర్చొచ్చు జడ్జి గారే ప్రశ్న ఇస్తున్నాడే మనం వేసిన దానికన్నా జడ్జి గారు వేసే ప్రశ్నకి వాల్యూ ఎక్కువ ఉంటుంది నువ్వు మాట్లాడుకున్నాడు నేను పక్కనే ఇంకో సీనియర్ అడ్వకేట్ స్టేట్ గవర్నమెంట్ తరఫున వచ్చిన నిరంజన్ నేను ఈ పక్కన నిలబడతాం వాళ్ళు ముగ్గురు వాళ్ళు ఆ పక్కన నిలబడతారు జడ్జిల పైన కూర్చుని ఉంటారు నేను అంటే నిరంజన్ రెడ్డి గారిని అడిగాను మాట్లాడేద్దాం ఆయన కూడా కోర్ట్ విల్ టేక్ కేర్ ఆఫ్ నిజంగా చెప్తున్నాను నాకు అనిపించింది ఆ ఇద్దరు కూర్చున్న జడ్జిల్లో ఒక ఆయన ఎన్టీ రామారావు ఫోన్ ఉంటాడు ఇంకొక ఆయనకి రాజశేఖర రెడ్డి ఫోన్ ఉంటాడు ఎందుకంటే రాజశేఖర రెడ్డికి జడ్జి గారు ఏం మాట్లాడాల కూర్చున్నాడు ఎన్టీ రామారావు గారు ఆయన పెద్ద జడ్జి ఇద్దరు ఆయన ప్రతి దాన్ని ప్రతి వాళ్ళు పెట్టిన ప్రతి అంటే అంత చదువుకుని వచ్చారు ఒక్కోటి ఎన్నంటే మీరు వేసిన పేజీలు ఎన్ని ఉంటాయనుకుంటున్నారు మీ కేసుకి సంబంధించి కోర్టు వారి దగ్గర ఓ వెయ్యి పేజీలు ఉంటాయి మేము వేసింది మధ్యలో వచ్చి గవర్నమెంట్ వేసింది కౌంటర్ ఎఫిడవిట్లు ఎఫిడవిట్లు ఇవన్నీ ఎప్పుడు చదివారో ఎలా అంతా ఇది చేశారో ఎవరు అసిస్ట్ చేశారో నిజంగా గ్రేట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాక్ న్యూస్